ప్రపంచములో నిరంతరము మనము ఏ విషయాలను అనుభవిస్తున్నామో జ్ఞానముతో మనము ఇంత విజ్ఞానము జ్ఞానము భూమండలములో ఒక భారతదేశములోనే నిక్షిప్తమై ఉన్నది. ఇవాళకి కూడా పురాణాలు చదువుతూ ఉంటే ఇంత అద్భుతమైన విషయం ఉందా అని మాబోటి వాళ్ళు ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూనే ఉంటాము. మేము ఆశ్చర్యపడుతున్నామంటే మా జ్ఞానానికి అందని జ్ఞానం ఎంత ఉండాలి? మేమే ఏదో లోకంలో విద్వాంసులు పండితులు అని పేరు వచ్చిన వాళ్ళము. మాకు ఒక పాదము ఒక అణువంత తెలుసు, కొన్ని కోట్ల పర్వతాలంత తెలుసుకోదగినది ఇంకా ఉన్నది. ఎప్పుడు చదివినా ఆశ్చర్యం కలుగుతుంది, ఇంకా ఇంత గొప్ప విషయాలు ఉన్నాయా అని. అవే మన పురాణములు. ఒక విష్ణు పురాణము చెప్పాలంటే ఒక 2 నెలలు 3 నెలలు ఒక్క విష్ణు పురాణము చెప్పడానికే పడుతుంది. అంత విశేషాలు ఉన్నాయి అందులో. ఇట్లా సూర్య భగవానుని యొక్క కదలిక ఉత్తరాయణ దక్షిణాయనములు ఎలా ఏర్పడుతున్నాయి? ఉత్తరమంతా వెలుగు, దక్షిణమంతా చీకటి. అందుకనే ఉత్తరాయణము దేవతలు, పితృదేవతలందరూ ఉత్తరాయణములో మరణిస్తే అందరూ దేవతాత్వం వస్తుంది. దక్షిణాయనములో నరకము వస్తుంది, నరక ద్వారాలు తెరుచుకుంటాయి అన్నారు. అందుకనే మనమందరం అప్పుడు కూడా దీపావళి పండుగ నాడు ఎందుకయ్యా పటాకులు కాలుస్తాము అంటే అలక్ష్మీ నిరాసనం. ఆ శబ్దాల ద్వారా అలక్ష్మి అంటే లక్ష్మీదేవి యొక్క అక్క, ఆమె జ్యేష్ఠాదేవి. మనం ఎక్కువగా ఆమె పేరు స్పృశించరాదు, ఆమెకు విరుద్ధమైన లక్షణం అన్నమాట దరిద్ర దేవత. ఎక్కువగా ఆమె పేరు దలవరాదు, మనం దూరంగా ఉండి నమస్కారం చేసి తల్లి అటు నుంచి అటు వెళ్ళిపో అని అనాలి. లక్ష్మీదేవిని 100 సార్లు చెప్పొచ్చు ఆమె పేరు, లక్ష్మీ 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 అని, మహాలక్ష్మి అని ఆమె పేర్లు చెప్పొచ్చు ఎన్నిసార్లు అయినా. అందుకని ఆ అలక్ష్మీ దేవత వెళ్ళిపోవడానికి ఈ శబ్దాలన్నీ చెయ్యటం అన్నారు. దీపావళి నిన్ననే అయిపోయింది మనకు, అమావాస్య కాగానే కార్తీకం మొదలైంది మనకు. కాబట్టి ఈ అమావాస్య నాడు ఏం చేస్తున్నాము? ఈ కాకర పువ్వులు ఇవి ముందెప్పుడో గోగు కాడలు అని చెప్పేవాళ్ళు. కాలం మారిపోయింది. ఇప్పుడు గోగు ఎక్కడ దొరకాలి? గోంగూర కాడలు అన్నమాట. ఆ గోగు కాడలు అన్నారు. సరే, ఇప్పుడు కాకర పువ్వులైనా దక్షిణం వైపు ఇలా వెలుగు చూపించాలి అన్నాడు. అంటే అంతకుముందు పితృదేవతలు పితృపక్షములో కిందికి దిగిన వాళ్ళు వెళ్ళడానికి దక్షిణం వైపు ఇలా దారి చూపిస్తే దక్షిణం నుంచి ఉత్తరానికి ఉత్తమ లోకాలకు వెళతారు.
అని ఈ పటాకులు మనకెందుకంటే పటాకులు కాలుస్తారనేటప్పటికీ అయ్యా కాలుష్యము అని చెప్తుంటారు. మన సనాతన ధర్మములోని పండుగలకు మాత్రమే వాడికి కాలుష్యం అని కనపడుతుంది ప్రపంచంలో. తక్కిన అందరూ చేసేటువంటి కాలుష్యం దీనికి 1000 రెట్లు అధికంగా ఉంటుంది. అప్పుడు ఎవడికి కాలుష్యం కనపడదు. హిందువులు పండుగలు చేసుకున్నప్పుడు మాత్రమే కాలుష్యం అండి, వాయు కాలుష్యం అండి అని చెప్తుంటారు. అంటే మేధావులు ప్రపంచంలో అనేక రకాలుగా ఉంటారు. కానీ ఎవరిని ఏమనొద్దు, మన పని మనం ఎట్లా చేసుకోవాలో ముందుకెళ్తూ ఉండాలి. దీపావళి అంత గొప్పది. ఆ నరక చతుర్దశి, దీపావళి అవి దాటుకుని మనం కార్తీకంలో అడుగుపెట్టాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.